హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్, నరేష్ బైక్ గ్యారేజ్ ఛానల్ స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ముందుకి స్కూటర్లో ఏది బెటర్ అనేది 2024లో కొన్ని వెహికల్స్ నేను ఎగ్జాంపుల్ చెప్పబోతున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఎందుకంటే ఈ స్కూటర్ సెగ్మెంట్లో చాలా కంపెనీ చాలా వెహికల్స్ దింపాయి అనమాట. దాదాపుగా కొన్ని సంవత్సరాలు యాక్టివా బాగుందని చాలామంది యాక్టివా తీసుకోండి, యాక్టివా తీసుకోండి చాలామంది మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరూ సజెస్ట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది యాక్సిస్ బాగుంది, యాక్సిస్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. కొంతమంది అంటే యమహా ఫ్యాసినో లేదంటే కొన్ని సుజుకి లెవినియస్ ఇలా చాలా వెహికల్స్ కంపెనీ చాలా వచ్చినాయి అనమాట. మీకు వీటన్నిటితో పోలిస్తే ఏది బెటర్ అనేది మీకు మైలేజ్ విషయంలో కానీ, పికప్లో కానీ, లుక్లో కానీ, మెకానిజం పరంగా కానీ, ఇంకా మీరు సిట్టింగ్లో కానీ మొత్తం టోటల్గా కొంచెం చిన్న రివ్యూలో చెప్పబోతున్నాను. ఇప్పుడు ఈ స్కూటర్స్ మొత్తంలో మీరు ఏది కొనాలని కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. మీకు వీడియో చివరికి వచ్చేటప్పుడు ఒక క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హోండా యాక్టివా విషయానికి వస్తే దాదాపుగా చాలా కస్టమర్స్ ఏంటంటే హోండా అనే బ్రాండ్ మీద చాలా ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి ఇప్పుడు BS6లో కూడా హోండా యాక్టివా బాగుంటుంది చాలామంది కొంటున్నారు అనమాట. కాకపోతే కొంత బయట ఉన్న ఇష్యూస్ ఏంటంటే BS6లో యాక్టివాకి కొంచెం చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల కొంతమంది కస్టమర్లు మళ్ళీ తిరిగి వెనక్కి ఇచ్చేయడం, లేదంటే మార్కెట్లో యాక్టివా BS6 కొంచెం ధర తక్కువగా రీసేల్ ఉండకపోవడం ఇలా జరుగుతుంది అనమాట. నా వరకు అయితే యాక్టివా అనేది కొంచెం ప్రిఫరబుల్ కాదని అనిపిస్తుంది ఈ 2024లో. మరొక వెహికల్ వచ్చి సుజుకి యాక్సిస్ అనమాట. సుజుకి యాక్సిస్ వెహికల్కి వచ్చేసి లుక్ పరంగా దాదాపుగా అన్ని వెహికల్స్ నుంచి ఇది దాదాపుగా అన్నింటి కొట్టిన వెహికల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని కలర్స్, అన్ని ఫీచర్స్ ఒక్క సుజుకి యాక్సిస్లో ఉంటాయి అనమాట. మీకు దాని మైలేజ్ కూడా 125 ccలో కూడా మైలేజ్ హోండా యాక్టివా 110 cc, axis వచ్చేసి 120 cc అయినా కానీ యాక్టివా మించిన మైలేజ్ యాక్సిస్ ఇస్తుంది అనమాట. అందువల్ల మీకు యాక్సిస్ చాలా తొందరగా కస్టమర్ రీచ్ అవుతుంది. అదే కాకుండా యాక్సిస్కి యాక్టివాకి ప్రైస్ కూడా పెద్ద వేరియేషన్ లేదనమాట. అందువల్ల యాక్సిస్ కూడా సిట్టింగ్ కొంచెం మీకు బిగ్గా ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నా కానీ యాక్సిస్ తొందరగా మీకు నచ్చుతుంది అనమాట. సీటింగ్ కెపాసిటీ కానీ, బూట్ స్పేస్ కానీ, ఆ టైర్ సెగ్మెంట్ కానీ మొత్తం టోటల్గా చాలా బాగుంటుంది. అందువల్ల నాకు తెలిసి యాక్టివాతో పోలిస్తే యాక్సిస్ BS6 కొంచెం సక్సెస్ వెహికల్ అనుకోవాలి. ఎందుకంటే ట్రాఫిక్లో మీరు చూడండి, యాక్టివా కానీ యాక్సిస్ కానీ వెహికల్స్ ఎక్కువగా మీకు యాక్సిస్లో కనబడుతూ ఉంటాయి. ఇవే కాకుండా ప్రీమియం వెహికల్స్కి వచ్చేపాటికి మీకు టీవీఎస్ కంపెనీలో జూపిటర్ లేదంటే ఎంటార్క్ వెహికల్ ఎలా ఉంటాయి. అవి వచ్చేపాటికి కొంతమంది కస్టమరు జూపిటర్కి ఎక్కువ మొగ్గు చూపుతారు అనమాట. ఎందుకంటే ఇంజిన్ వైజ్గా చాలా రఫ్ అండ్ టఫ్గా జూపిటర్ మీకు వెహికల్ బాగా నడుస్తుంది అనమాట. దాని ఇంజిన్ BS6 అయినా కానీ ఒక పరంగా యాక్టివాతో పోలిస్తే జూపిటర్ చాలా సేల్ కూడా పెరిగింది ఈ 23-24లో. ఎందుకంటే జూపిటర్ అనేది ఒకప్పుడు యాక్టివా అని యాక్సిస్నితో పాటు సేల్ చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ యాక్సిస్ దగ్గరికి వచ్చింది అన్నమాట సేల్. అది జూపిటర్ కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. నా వరకు అయితే ఇంజిన్ సైడ్ చాలా బాగుంటుంది బండి, అది జూపిటర్ సైజ్ చేస్తాను. ఇంకొక వెహికల్ వచ్చేసి యమహా ఫ్యాసినో. నాకు తెలిసి ముందు చెప్పిన మూడు వెహికల్స్తో పోలిస్తే యమహా ఫ్యాసినో లుక్ పరంగా చాలా బాగుంటుందండి. కాకపోతే దాని రేటు ఎక్కువ ఉంటుంది, కొంచెం సర్వీస్ కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. అది అన్ని ఏజ్ల వారికి కొంచెం సూట్ అయ్యే వెహికల్లా ఉండదు, కానీ దాదాపుగా చాలా ప్రీమియం వెహికల్లా ఉంటుంది అనమాట. బెటర్ అనమాట. కొద్దిగా అది రీసేల్ వెహికల్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఫ్యాషన్ వైజ్ కూడా చాలా బెటర్ వెహికల్. అదే కాకుండా ఎల్ఎంఎల్ వెస్పా, ఇదైతే కొంచెం కాస్ట్లీ కస్టమర్లు వాడాలి. మైలేజ్ పరంగా 30 లోపు వస్తుంది అనమాట. సర్వీస్ కూడా మీకు అన్ని ఊర్లలో దొరకదు అనమాట సర్వీస్. అందువల్ల వెస్పా చాలా కాస్ట్, 1,70,000 దాకా ఉంది వెహికల్ అది. మీకు రీసేల్ ఎప్పుడైనా మళ్ళీ కావాలన్నా మనం 1 ఇయర్ దాకా అమ్మితే 70,000 6,000 అడుగుతూ ఉంటారు. అందువల్ల మీకు ఎవరన్నా నచ్చి తీసుకోవడం తప్ప మీకు అంత ఫ్యామిలీ వెహికల్లా అనిపించేది, అది బాగా డబ్బున్న వాళ్ళు తీసుకునే వెహికల్లా అనిపిస్తుంది. ఇంకెలా కాకుండా ఇంకా వేరే బ్రాండ్లు ఇంకేమన్నా సుజుకీలు అవన్నీ సైన్ వచ్చినాయి కానీ అవన్నీ మీకు పెద్దగా మార్కెట్లో ఆదరణ పొందలేదు అనమాట. కాబట్టి ఇప్పుడు మీకు వెహికల్స్ రివ్యూస్ అని చెప్పాను కదా, నా మటుకైతే నేను నాకు నచ్చిన రివ్యూస్ మీకు ఇచ్చాను. మీకు దీన్ని బట్టి మీకు ఏ వెహికల్ మీకు సూటబుల్ అవుతుందో ప్రైస్ విషయంలో కానీ మైలేజ్ విషయంలో కానీ నేను చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకోండి. దాన్ని బట్టి ఇంకా మరిన్ని పలానా వెహికల్ రివ్యూ చెప్పండి సార్ పర్సనల్గా అంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇంకా ఇలాంటి కంటిన్యూ వీడియోల కోసం నరేష్ బైక్ గ్యారేజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.